హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mumbai lo Andhra kitchen & vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు వీడియోలో అయితే ఇడ్లీ దోశ రుబ్బు మనం బిజినెస్ అయితే చేస్తున్నాం కదండి, దాంతో ఇంకా గారెలు రుబ్బు కూడా ఎలా ప్రిపేర్ చేయాలో, అలాగే ఆర్డర్ బట్టి ఎలా తయారు చేయాలి, ఎంత ప్రైస్ వేయాలి, ఎంత కాస్ట్ అయితే పడుతుంది, దాని గురించి కూడా పూర్తిగా వివరాలు అయితే మీ అందరికీ చెప్దామనుకున్నా. ఎందుకంటే ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్లో పోస్ట్ చేశారండి, గారెలు రుబ్బు ఎలా తయారు చేయాలి, నాకు గారెలు రుబ్బు అయితే అడుగుతున్నారు అని చెప్పారు. అలాగే నాకు కూడా గారెలు రుబ్బు ఆర్డర్ అయితే వచ్చింది. మరి ఎలాగా క్రిస్పీగా గుల్లగా ఎలా వస్తాయో మీకు కూడా చూపిద్దామని ఈరోజు వీడియో అయితే చేశానండి. ముందుగా నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వరకు మినపప్పు అయితే తీసుకున్నానండి. అది కూడా నెంబర్ 1 క్వాలిటీ మినపప్పు అయితే తీసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ కేజీ ఉండేలాగా మనమైతే కరెక్ట్గా కొలుసుకొని తీసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను చూపిస్తున్నాను, పెద్ద పప్పు అనమాట, నెంబర్ 1 క్వాలిటీ. ఇది కనుక తీసుకుంటే కొంచెం రుబ్బు ఎక్కువగా వస్తుంది కూడా. అలాగే వాటర్ వేసుకొని ఒక 3-4 సార్లు శుభ్రంగా బాగా కడిగేసుకోవాలి. బాగా కడిగేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని 4 గంటల పాటు బాగా నానపెట్టేసుకోవాలండి. ఇది బాగా నానిన తర్వాత మనమైతే గారెల రుబ్బుకి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ చెప్పాను టిప్ అయితే, ఒకవేళ మనకి అర్జెంటుగా కానీ ఒక పప్పు నానాలి అనుకుంటే ఇనుముది ఏదైనా సరే వస్తువు ఉంటుంది కదండి, కత్తిపేట కానీ చాకు కానీ అది పెట్టామనుకోండి బేగా నానిపోద్ది అనమాట. అలాగే ఇక్కడ నాకైతే 4 గంటల తర్వాత పప్పు అయితే బాగా నానిపోయిందండి. ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అయితే వంపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా మనం గ్రైండర్లో వేసుకొని బాగా రుబ్బుకోవాలండి. ఇలా గ్రైండర్లో వేసుకొని రుబ్బుకున్న గారెలు అయితే చాలా బాగా వస్తాయండి. మిక్సీలో కూడా బాగానే వస్తాయి, కానీ మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసుకున్నవి అయితే ఇంకా బాగా వస్తాయి. అందుకనేసి గ్రైండర్లోనే నేనైతే రుబ్బి చూపిస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువైతే వేసుకోకూడదు, చాలా తక్కువ వేసుకోవాలి. ఆ వేసిన వాటర్ తోటి చేయి పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే పప్పు నలగనివ్వాలండి. నేను చేత్తో తీసి మీకు చూపించాను కదండి, బాగా మెత్తగా రుబ్బేసుకోకూడదు, బాగా అలాగని పలుకులుగా ఉండేలాగా కూడా ఉంచుకోకూడదు, కొంచెం పలుకుగా ఉండేలాగా చూసుకొని రుబ్బుకోవాలండి. నేను ఇక్కడ 1 కేజీ గారెల రుబ్బుకైతే ప్రిపేర్ చేశానండి. నాకు 1 కేజీ వరకు గారెల రుబ్బుకి ఆర్డర్ వచ్చిందనమాట.
అందుకనేసి హాఫ్ కేజీ మినపప్పు మనం వేసుకున్నాం అనుకోండి, ఒక కేజీకి ఎక్కువగానే వస్తుంది. అది ఎంత వచ్చిందో కూడా మీకు అయితే చూపిస్తాను. అయితే ఇక్కడ ఒక మొత్తం తపాల్లో తీసేసుకోవాలి. మొత్తం బాగా రుబ్బేసుకొని తపాల్లో తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేతితోటి ఒక 5 నిమిషాల పాటు కింద నుంచి మీద వరకు బాగా ఇలాగ కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే గారెలు అంత గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ నేను మినపప్పు మనం వేసుకున్న హాఫ్ కేజీకి ఎంత రుబ్బు వచ్చిందో మీకైతే చూపిస్తాను. నాకైతే ఆల్రెడీ 1 కేజీ మినప గారికైతే ఆర్డర్ అయితే వచ్చింది కదండి. దానికోసమే ముందైతే నేను ప్యాకింగ్ చేస్తున్నాను. ప్యాకింగ్ కవర్లు బయట అయితే దొరుకుతాయి గ్యారంటీగా. వీటి కాస్ట్ కూడా చాలా తక్కువగానే పడతాయండి. కేజీ 120 రూపీస్ అనుకుంటా. అలాగే ఇక్కడ నేనైతే 1 కేజీ వరకు రుబ్బు అయితే నాకు కావాలి కదా, దాన్ని అయితే నేను ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. మిషన్లో మీకు కనబడుతూ ఉంటుంది. 1 కేజీ వరకు మనమైతే కొలుచుకొని అయితే తీసుకోవాలి. అలాగే నేను ఇడ్లీ రుబ్బు ఇంకా దోశల రుబ్బు బిజినెస్ కోసమని ఆల్రెడీ వీడియో అయితే చేసి పోస్ట్ చేశానండి. చాలామందికి బాగా నచ్చింది. Thank you so much అండి. ఇంకా ఎంత 1 కేజీ ప్యాకింగ్ తీసేగా ఇంకా ఎంత మిగిలిందో వాటిని కూడా ఇక్కడైతే చూపిస్తున్నాను. 1 కేజీ మినపగారు ఆర్డర్ పోగా ఇంకా 474 గ్రాములు అయితే మిగిలిందండి. దాన్ని బట్టి మీరైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరికైనా హాఫ్ కేజీ కావాలనుకుంటే పావు కేజీ వరకు మినపప్పు వేసుకున్నారనుకోండి, హాఫ్ కేజీ వాళ్ళకి ఆర్డర్ ఇవ్వగా ఇంకొంచెం మిగులుతుంది అనమాట. అది మన ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఎవరైనా అడిగితే వాళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అయితే 1 కేజీ మినపగారికి ఎంత కాస్ట్ పడుతుంది అనేసి మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటానండి. కేజీ మినపప్పు 120 రూపీస్ కదండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మినపప్పు అయితే వేసాను, దానికోసమని 60 రూపీస్ తీసుకున్నాను. అయితే మనకు లైట్ బిల్ కూడా తీసుకోవాలి కాబట్టి దానికి కూడా 30 రూపీస్ అయితే లైట్ బిల్ అయితే వేసుకున్నానండి. మినపగారికి కాస్ట్ ఎంత అని అనుకుంటున్నారా? మినపగారి కాస్ట్ అయితే మా దగ్గర అయితే 1 కేజీ 180 రూపీస్ అయితే ఉన్నదండి. కానీ బయట వాళ్ళకన్నా నా దగ్గర కొంచెం తక్కువ ఉంటే తీసుకుంటారు కదా అని చెప్పి 20 రూపీస్ తగ్గించి కేజీ మినపగారికి అయితే 160 రూపీస్ అయితే నేను పెట్టానండి. 160 రూపీస్ అయితే హాఫ్ కేజీకి అయితే 80 రూపీస్ అయితే పెట్టాను. అయితే మా దగ్గర ఉన్న ప్రైస్ని బట్టి అయితే నేను ఇలా చేశానండి. మరి మీకు ఎలా అనిపిస్తే మీరు అలా తయారు చేసి పెట్టుకోవచ్చు. అయితే మినపగారు రుబ్బు 1 కేజీ 160 రూపీస్ కదండి. నేను పెట్టిన పెట్టుబడి 90 రూపీస్ అండి.
ఇందులో నాకు 70 రూపీస్ వరకు లాభం అయితే వచ్చిందండి. ఇంకా మా దగ్గర చట్నీ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వమని అడుగుతున్నారండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసి, చట్నీ కోసం గుప్పెడంతా వేరుశనగ పలుకులు అయితే తీసుకోవాలి.
చేయండి.
అలాగే 2 గుప్పెడంతా వేపిన శనగపప్పు అయితే తీసుకోవాలండి. శనగ పలుకులు కూడా వేపినవే తీసుకోవాలి. అలాగే ఒక కప్పు తురిమిన కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. మీరు తురిమింది లేకపోయినా నార్మల్గా కూడా తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయ, కొత్తిమీర, 2 ఇంచుల వరకు అల్లం, ఒక ఉల్లిపాయ కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా సరిపడగా, టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చట్నీ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇది ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ వేసాను. అదే బయటగానైతే బిజినెస్ కోసంగానైతే తప్పకుండా వాటర్ అయితే వేయకూడదండి. ఇంకా నేను తాలింపు పెట్టుకొని ఇక్కడైతే వేసేసానండి. ఇప్పుడు మనం గారెల రుబ్బు అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుందామండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఒకసారి అయితే చూసేయండి. ఇందులోని ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్మా రవ్వ వేసుకున్నారనుకోండి చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. అంతేకాదు 2 స్పూన్ల వరకు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. బియ్యం పిండి కూడా వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది కరకరలాడుతూ. అలాగే గుప్పెడంతా మనం ఉల్లిపాయలు తీసుకోవాలి. కొద్దిగా పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకోవాలి. మనం ఇలాగా ఆర్డర్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మినపప్పు బాగా రుబ్బేసుకున్న తర్వాత ఇలా చేతితోటి నేను కలిపి చూపించాను కదండి, అలా కలిపేసి మీరు ప్యాకింగ్ చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళు వేసుకునేటప్పుడు వాళ్ళకి కూడా చాలా బాగా వస్తాయన్నమాట. గారెలు వేయడం రాని వాళ్ళకి కూడా చాలా బాగా వస్తాయి. అందుకనేసి మీరు చేతితోటి 5 నిమిషాల పాటు బాగా కలిపేసి అప్పుడు ప్యాకింగ్ చేసి ఇవ్వండి. అంతేకాదు ఇది ఒక 2 డేస్ మాత్రమే ఉంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా మాత్రం ఇది అవ్వదు. ఈరోజు ప్రిపేర్ చేసామంటే ఈరోజు రేపటి వరకు మాత్రమే ఉంటుంది. అందుకనేసి మీరు అది గుర్తుంచుకొని ఎవరైనా ఆర్డర్ అడిగితేనే దాన్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. ముందుగా మాత్రం ఇచ్చుకోకండి, వేస్ట్ అయిపోద్ది. ఎందుకంటే ఎవరైనా సరే షాప్లో తీసుకుంటే పర్వాలేదు, తీసుకోకపోతే మళ్ళీ రిటర్న్ ఇచ్చారనుకోండి మీకు కూడా డబ్బులు వేస్ట్ అండ్ ఫుడ్ కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి అందుకనే ముందుగా చెప్పండి వాళ్ళకి, షాప్ వాళ్ళకి, ఎవరైనా ఆర్డర్ ఇస్తేనే మీరు ప్రిపేర్ చేసి ఇవ్వండి. 1 లేదా 2 రోజులకు మాత్రమే నిల్వ ఉంటుంది ఇది మాత్రం. ఇందులో నేను సోడా అయితే ఏమీ కలపలేదు, మీ ఇష్టం అండి. సోడా కలపకుండా మనం ఇలా చేత్తో బాగా కలుపుకొని అయితే మనం వేసుకున్నాం అనుకోండి, సోడా అసలు అవసరమే లేదండి. చాలా గుల్లగా చాలా బాగా వస్తాయండి క్రిస్పీగా. అంతేకాదు 2 డేస్ నిల్వ ఉంటుంది అన్నాను కదండి. రుబ్బిన వెంటనే ఫ్రిడ్జ్లో పెడితే మాత్రమే నిల్వ ఉంటుందండి, లేదంటే పులిసిపోతుంది. మీకు కూడా తెలిసే ఉంటుంది చాలామందికి. అందుకని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. షాప్ వాళ్ళకి ఇచ్చినా కూడా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేలాగే చూసుకోవాలి. మరి నేను గారెలు అయితే ప్రిపేర్ చేసి చూపించాను కదండి, చాలా బాగా ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మరి మీ అందరికీ వీడియో నచ్చిందో లేదో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఉపయోగపడింది, ఇంకా వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye bye.